హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఇది స్పోర్ట్స్ డే రోజు అనమాట. చూసారా మా యాపీ ఎంత ముడిగా ఉందో. మామూలుగా అయితే రోజు రెండు జుట్లు వేయమంటుంది, అలాంటిది ఈరోజు ఒక జుట్టు వేయమంటుంది. ఈ డ్రెస్లేకి రెండు జుట్లు అయితేనే బాగుంటుంది. ఇన్సర్ట్ వేసుకోవాలి, ప్లస్ షూస్ వేసుకోవాలి కాబట్టి రెండు జుట్లు అయితేనే బాగుంటుంది మా అంటే, లేదు ఒక జుట్టే కావాలనింది. చూసారా మా యాపీ ఎప్పుడు రివర్స్ అండి, నేను ఏది చెప్తే దానికి రివర్స్గానే ఉంటుంది. మళ్ళీ సరేలే కొంచెం మోడల్గా వేస్తాను రా అంటే మళ్ళీ అట్లనే వేయిస్తుంది. వాళ్ళ డాడీ వచ్చి రెండు జుట్లు వేసుకోమ్మా బాగా మంచిగా ఉంటుంది అంటేనే సరేలేని వేయించుకుంటుంది అట్లనే. చూసారా ఇంతే కదా, ఏ చెప్తే ఇద్దరు ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లలు ఇట్టుంటారండి ఖచ్చితంగా నాకు తెలిసి. అమ్మో భలే సతాయిస్తుంది మా యాపీ రెడీ అయ్యేటప్పుడు మాత్రము. చూడండి వేయించుకునేటప్పుడు కూడా సక్రమంగా ఉండదు, ఆ జుట్లు కూడా సరిగ్గా రావు. ఇంతేనా అండి మీ ఇంట్లో పిల్లలు కూడా? నాకు తెలిసి ఇద్దరిలో ఒకరు ఇట్లా ఉంటారు. ఓకేనండి, ముఖ్య పాయింట్కి అయితే వచ్చేస్తాను. కొంతమంది పిల్లల్ని పక్కన వాళ్ళని చూసి నేర్చుకోండి, పక్కన వాళ్ళని చూసి నేర్చుకోండి అని అంటారు. మా ఇంట్లో మా పెద్ద పాప బాగా చదువుతుంది, మా చిన్న పాపకు నోరు తిరగదు. అలా అని నేను చాలా రోజులు బాధపడ్డాను. కానీ ఇప్పుడు నేను తెలుసుకునేది ఏంటంటే మా పాప రాయగలుగుతుంది, చెప్పలేదన్నమాట. సో ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. నాకు తెలిసి ఫోర్స్ చేయకూడదనమాట. కొందరు అంటూ ఉంటారు, కానీ నేను అలాంటివి ఏం పట్టించుకోను. వాళ్ళు ఎలా ఉంటే అలా చదువుతారు, దాంట్లో మాత్రం డౌటే లేదు. వాళ్ళకు ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళంతకు వాళ్ళే అన్నీ నేర్చుకుంటారండి. మనం ఫోర్స్ చేయడం వలన ఏదైనా చెప్పడం వలన వాళ్ళకైతే అస్సలు రాదు. కొన్ని చెప్పాలి, మంచి విషయాలు అయితే ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళని చూసి నేర్చుకోండి, వీళ్ళని చూసి నేర్చుకోండి అనే టైప్ అయితే నేను కాదు. నేను ఎలా ఉంటానో నా బిడ్డలను అలానే పెంచుతాను. అంటే మంచి చెడ్డలు చెప్పి ఖచ్చితంగా పెంచాలన్నమాట. ఇది నా తరపు నుంచి అయితే పాయింట్. చూసారా, ఇంకా చిన్నగా కాటుకైతే పెట్టేశాను. ఇంకా చిన్నవి ఇంకా చుక్కలు కూడా పెడుతున్నాను. దానికి కూడా పెట్టాలంటే ఒక రోజు కదులుతుంది, ఇట్లా కదులుతుంది, అట్లా కదులుతుంది. చూసారు కదా, ముడిగానే ఉంది. ఆ రోజు టిఫిన్ కూడా తినలేదు, ఉత్త పాలు తాగేసి బయలుదేరిందనమాట. మా యాపీకి వచ్చి స్పోర్ట్స్ డే రోజు టూ ప్రైజెస్ వచ్చినాయన్నమాట. కానీ ఒక్కటే ఇచ్చారు, ఒక్క ప్రైజే ఇచ్చారు, సర్టిఫికేట్ ఇచ్చారు. ప్రతిసారి అంతే అండి, రెండు మూడు దాంట్లలో ఫస్ట్ ప్రైజులు వచ్చినా కానీ ఒకటే ప్రైజ్ ఇస్తారు. మరి అది ఎందుకో ఏమో. మా యాపీ వాళ్ళ మేడంని అడగమనింది కానీ కానీ నేను అడగలేదు, ఎందుకంటే వాళ్ళకు తెలుసు కదండి. ఓకే అండి, నా వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.